పైన చూడండి.
అక్కడికి నాలుగు మూడు ఏడు కొద్దిగా మళ్ళీ అక్కడి నుంచి అక్కడ ఆ ముగ్గురు ఋషుల నుంచి కొద్దిగా పక్కన చూస్తే అక్కడే అరుంధతి దేవి ఉంటుంది అన్నమాట. ఆవిడ ఎంతో పతివ్రత శిరోమణి. ఆ ఆమెలాగా మన జీవి మీ జీవితం కూడా సుఖంగా ఉండాలని చెప్పేసి ఆవిడని మనసులో ప్రార్థించుకోండి, నమస్కారం చేసుకోండి. అలాంటి ఆవిడకి మనం మూడు సార్లు అర్ఘ్యప్రదానం అనేది ఇస్తామన్నమాట. తొమ్మిది
ఇదిగో ఇదిగో
వస్తాను. నీళ్ళు రెండు దోశలు పట్టండి, రెండు దోశలు అదే అలా కాబట్టి పైకి ఎత్తి పైకి ఎత్తి అలా వదలాలి.
ఇలా దోశలు రెండు దోశలు పట్టండి. సూర్య నమస్కారాలు ఎలా చేస్తాం, పైనుంచి వదలాలి.
నేను పోస్తాను, పోతున్నాను.
సూర్య నమస్కారాలు అలా అలా అంతే, అలా వదిలే పైకి కిందకు వదిలేండి, అలా వదిలేండి అమ్మా.
అరుంధతీదేవ్యై నమః, సప్తదేవతాయ నమః,
దండం పెట్టుకో.
ఇదమర్ఘ్యం సమర్పయామి. అరుంధతీదేవ్యై నమః, సప్తదేవ్యై నమః, ఇదమర్ఘ్యం సమర్పయామి. అరుంధతీదేవ్యై నమః, సప్తదేవతాయ నమః, ఇదమర్ఘ్యం సమర్పయామి అని ఈసారి చూపించండి. అరుంధతీదేవి ఎక్కడ ఉందనేది మనసులో భావించి ఆ పైకి అలా చూపించండి. ఉత్తరం
వేలెట్టు పైకి దండం పెట్టిన చాలు.
చూపించండి, అలా చూపించండి.
అదిగో అనుష్క.
ఆవిడ మీద చెయ్యి, నువ్వు అలక్క తన మీద చెయ్యి. అదిగో అని చూపించు. ఎక్కడ కనిపిస్తుందని అడుగు.
నవ్వకు.
కనిపించారు, నువ్వేం కనిపించలేదని చెప్పు.
అదిగో అక్కడ ఉంది, అదిగో
ఎక్కడ ఉందని అడుగు. ఎక్కడుందని కనిపించింది అడుగు.
అదిగో అదిగో పైకి
ఎక్కడుంది వదలకండి.
కనిపించేంత వరకు వదలకండి.
పైకి చూడు, అదిగో
కనిపించకపోయి మేము చూపిస్తాం, ఎదురుకుండా అంత పెద్దది. ఎక్కడ కనిపిస్తుందా?
అనుష్క అనుష్క కనబడుతుందా?
కనబడుతుంది.
ఎక్కడ కనిపిస్తుందా?
కనిపిస్తుందా?
అనుష్క అనుష్క.
మీ ఆయనకి కనిపిస్తుంది, నీకు కనిపిస్తుందా లేదా? కనిపించరు లేదని చెప్పు.
అయిపోయిందా?
మీ ఫోటో తీసుకుని అలాగే.
అమ్మ కనిపించిందా? కనిపించిందా? ఎక్కడ వస్తుందో చూపించమ్మా నాకు.
చూసాం మొత్తం.
నాకు కనిపించలేదే బాబు.
ఇదిగో.